హాయ్ డార్లింగ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నైట్ సూకల్ మోత్కి వెళ్ళాను. అక్కడ ఎంట్రీలోనే మన గోల్డ్ ఉంటుంది. అది 24 క్యారెట్ కదా, 22 క్యారెట్ మాత్రమే ఉంటుంది. అలా లోపలికి వెళ్తే ఇంకా కువైట్ ఆడవాళ్ళకి కావాల్సిన మేకప్ కిట్లు కానీ, అబాయాలు కానీ, అబాయాలను గుర్ఖాలను బుర్ఖాలను అబాయాలు అంటారు ఇక్కడ. అలా పైకి వెళ్తే ఇంకా జిరాక్స్ షాపులు ఉంటాయి. నేను వచ్చింది ఇక్కడికంటే మైక్రో జిరాక్స్ కోసం. మా ఇంట్లో పిల్ల ఎగ్జామ్ రాస్తుంది, దానికి కాపీల కోసం ఎంతవరకు అని మైక్రో జిరాక్స్ల కోసం వచ్చాను. అలా పైకి వెళ్తే ఇక్కడ ఏమరా అంటే సంవత్సరం అయిపోతే, ఎండింగ్ అయిపోతే వీళ్ళకి ఫేర్వెల్ ఎలా ఉంటుందంటే ఒక ఫ్లెక్సీలు కానీ ఫ్లవర్స్ బొకే కానీ ఇలా ఇచ్చి పంపిస్తూ ఉంటారు. నేను వచ్చిన పని అయిపోవడంతో తిరిగి వెనక్కి వచ్చేసాను. ఇవాళ మా ఏరియాలో ఫైర్ యాక్సిడెంట్ అయింది. అది ఏసీ కారణంగా మొత్తం అంటుకునేసింది. అంటుకునేసి అప్పటికప్పుడే అన్నీ రావడం, ఫైర్ ఇంజిన్లు రావడం, కంట్రోల్ చేయడం అన్నీ జరిగిపోయింది. ఈ ఎండలు చాలా జాగ్రత్తగా ఉండండి మీరు కూడా.